బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఒక భార్య దేవుని మందిరానికి వెళ్ళి వస్తూ ఉందంట. వస్తూ ఉంటే ఆమె దేవుని మందిరానికి వెళ్ళి వచ్చేసరికి భర్త అన్ని పనులు చేసి పెట్టాలంట, అంతే శుభ్రంగా. ఏ వస్తువు కూడా ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలంట. అది ప్లేస్ మారినా కూడా చాలా గొడవ జరిగిపోద్దంట. అందుకని ఆయన టైం చూసుకున్నా అంట, అమ్మో టైం అవుతుంది నా భార్య వస్తుంది, అమ్మో టైం అవుతుంది నా భార్య వస్తుంది అని టైం చూసుకుంటూ ఉన్నా అంట. సరే కరెక్ట్గా 1 గంట అయిందంట, భార్య వస్తూ ఉందంట. ఆయన అంతా చెక్ చేసుకోవాలంట, వరండాలో ఏమున్నాయి, కిచెన్లో ఏమున్నాయి, బెడ్రూమ్లో ఏమున్నాయి, ఎక్కడ సామాన్ అక్కడ ఉందా లేదా అని అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాడు. ఆయన ఇట్లా సెట్ చేసుకుంటూ ఉంటే ఆమె దగ్గరలో వస్తూ ఉందంట. అక్కడ టేబుల్ మీద ఇక్కడ ఉండవలసినటువంటి అద్దము ఈ మూలకు వచ్చేసిందంట. దాన్ని చూసి ఆయన, అమ్మో ఈ అద్దం ఇక్కడ ఉండాలి కదా, ఇక్కడికి వచ్చి ఉంటే నా భార్య గొడవ చేస్తుంది, ఏం సీరియస్ అయిపోతుందో, ఆమె నెమ్మదిగా ఉండాలంటే ఎక్కడెక్కడ ఉండాలని చెప్పి శుభ్రంగా ఇక్కడ ఉన్నటువంటి అద్దాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టడానికి టెన్షన్లో దగ్గరకు వచ్చేసిందంట భార్య. ఇక్కడ నుండి తీసి ఇక్కడ పెట్టడానికి తీసుకున్నాంట. అది సడన్గా చేయి జారి కింద పడిపోయింది. అద్దం ముక్కలు ముక్కలు అయిపోయింది. దాని ప్లేట్ మాత్రమే ఉందంట, అద్దం మొత్తం పగిలిపోయింది. ఇంకేం చేయాలో ఈయనకు అర్థం కాక, అమ్మో ఏం చేయాలో, నా భార్య ఏమంటుందో ఏమో, అన్ని జాగ్రత్తగా చేస్తేనే నా భార్య గొడవ చేస్తూ ఉంటుంది, ఇప్పుడు అద్దం కూడా పగిలిపోయింది, ఏం చేయాలి దేవా అనుకొని టెన్షన్ పడుతూ ఉన్నా అంట. అందుకని ఆమె చూడకముందే ముందే చెప్పేస్తే సరిపోద్ది, ఆమె ఏమైనా గొడవ చేయని ఏమన్నా తిట్టని చెప్పకపోతే ఇంకా పెద్ద గొడవ అవుతుంది కాబట్టి ముందే చెప్పేద్దామని ఆమె అటు వస్తూ ఉంటేనే, మా ఇక్కడున్న అద్దం ఇక్కడ పెట్టబోతుంటే పొరపాటుగా చేయి జారి అద్దం కింద పడిపోయింది అని గడగడ గడగడ వణుక్కుంటూ దాన్ని పట్టుకొని ఇట్లా వణుక్కుంటూ చెప్తున్నా అంటే భయంతో. అప్పుడు ఆమెకి సిగ్గు కలిగిందంట. అప్పుడు ఏమనుకునేదంట, నేనంటే ఏమనుకుంటున్నారు, ఆడు వస్తున్నానంటే నా భర్త గడ్డ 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 వణికిపోతూ ఉండాలి, నేనంటే ఏమనుకుంటున్నారు అనుకునేదంట. ప్రతిసారి నేను వస్తే నా అత్తమామ గడగడ వణకాలి, నా భర్త వణకాలి, ఇరు పొరుగు వాళ్ళు కూడా నేను వస్తున్నానంటే గడగడ వణికిపోవాలి అని చాలా సంతోషంగా ఫీల్ అయ్యేదంట. ఈరోజు భర్త అద్దం పగిలిపోయిందని గడగడ వణుక్కుంటూ చెప్తా ఉంటే ఆమె దగ్గరకు వచ్చి, ఏంది ఎంత చండాలం దాన్ని నేను, నన్ను చూసి నా భర్త వనకడం ఏంటి, రోజు చర్చికి పోతూ ఉన్నాను, ఆయన కూడా నా భర్త నాకే వణుకుతున్నాడు, నేను మాత్రం నా భర్తకు వనకట్లేదని మనస్సాక్షి గద్దించిందంట. గద్దించి లోపలికి వస్తూ ఉంటే భర్త ఈ మాట అద్దం గురించి చెప్తా ఉంటే ఆమె అంటుందంట, సరేలేయ్యా పగిలితే పగిలింది, ఎందుకు అంతగా ఎందుకు వణికిపోతున్నావు, పగిలితే పగిలిందిలే అన్నాడు అనిందంట. అనేసరికి ఆమె నోటి నుండి ఆ మాట వినేసరికి నా వండరైపోతున్నా అంట. నిజంగా నా భార్యనా ఈ మాట అనేది? ఏం పగలకపోయినా, ఏం జాగ్రత్తగా అన్ని పనులు చేసి పెట్టినా కూడా చిరుబురులు ఆడుకుంటూ ఉండేది నా భార్య. అద్దం పగిలిపోయిందమ్మా, పొరపాటుగా చేయి జారింది అన్నా కూడా ఏమనట్లేదు, పగిలితే పగిలిందిలేయ్యా, దానికంతా ఎందుకు అంత గందరగోళం ఎందుకు అయిపోతావు అంటా ఉంది. ఏంటి నా భార్యకి ఏం జరిగిందని ఆయన ఆశ్చర్యపోతూ ఉన్నాడు. సరే, ఇప్పటి నుండి నువ్వేం పనులు చేయొద్దు, వంట పనులు కానీ ఇంటి పనులు కానీ అన్నీ నేనే చేస్తాను, ప్రశాంతంగా ఉండు, నేను చేస్తాను కదా అన్నీ అని మంచి మంచి మాటలు, కొత్త కొత్త మాటలు చెప్తా ఉందంట. చెప్తుంటే ఈయనకు ఆశ్చర్యం కలుగుతుందంట, ఈరోజు ఎందుకు నా భార్య సపరేట్ సపరేట్గా మాట్లాడుతుంది. ఈ మాటలన్నీ అయిపోయిన తర్వాత ఆమె భోజనం చేసి ప్రశాంతంగా ఏం గొడవ చేయకుండా ప్రశాంతంగా నిద్రపోయిందంట. తెల్లవారిన తర్వాత ఆయన అనుకున్నా అంట, ప్రభువా నా భార్య ఇట్లే ఉంటే, నెమ్మదిగా ఉంటే, సంతోషంగా ఉంటే, నన్నేం డామినేషన్ చేయకుండా ఉంటే, నా మీద గొడవకు రాకుండా ఉంటే, నా భార్యతో పాటు నేను కూడా నీ మందిరానికి వస్తానయ్యా అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నా అంట దేవుని సన్నిధిలో. మనసులో ఆ మాట ప్రార్థన చేశా అంట. తెల్లవారిన తర్వాత ఈమె యథాప్రకారముగా రోజు చర్చికి వెళ్తుంది కదా, ఆ ప్రకారమే ఈమె చర్చికి రెడీ అవుతా ఉందంట. అప్పుడు మెల్లిగా దగ్గరికి వెళ్ళి ఈయన, మా తొందరపడొద్దు, 10 నిమిషాలు లేట్ అయినా నేను కూడా నీతోనే వస్తాను దేవుని మందిరానికి, ఇంట్లో నేను ఉండలేను అన్నాడంట. అనేసరికి ఈమె సంతోషానికి అవధులు లేవంట. అవునా, నాతో పాటు వస్తావా, ఓకే, అట్లయితే ఇంకా 10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు అని సంతోషంగా ఇద్దరు దేవుని మందిరానికి వెళ్ళారంట. దేవుని మందిరంలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారంట. ఏంటి, ఏం జరిగింది, ఏం జరిగింది, ఇద్దరు భార్య భర్తలు వచ్చారే, నిత్యము చిరుబురులాడుతూ ఉంటారు, భార్యను చూస్తే గడగడ వణికిపోయేటటువంటి ఈయన ప్రశాంతంగా దేవుని మందిరికి వచ్చారని చెప్పి ఆశ్చర్యపోతూ ఉన్నారంట. అప్పుడు భర్త చెప్పాడంట, అంతకుముందు నా భార్య వస్తే గడగడ వణికిపోయేవాడిని, ఇప్పుడు నేను తప్పు చేసినా కూడా నష్టం చేసినా కూడా నా భార్య ఏం మాట్లాడడం లేదు, అందుకని నా భార్యను దేవుడు మార్చాడు కాబట్టి ఇక నేను దేవునికి వ్యతిరేకంగా ఉండకూడదని తీర్మానం చేసుకున్నాను అని చెప్పాడంట. అప్పుడు ఏం జరిగింది ఆమెకు అని అంటే, దైవజనుడు దేవుని మందిరంలో చెప్పినటువంటి వాక్కును ఆమె వినేది కాదంట. నిత్యం ఏం చేస్తున్నాడో, ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంది వాని కథ, ఇంట్లో ఏం పని చేస్తున్నాడో, కూర్చొని ఉన్నాడేమో, పడుకొని ఉన్నాడేమో, ఎవరితోనైనా మాటలు పెడుతున్నాడేమో, ఇంటికి వెళ్ళిన తర్వాత వాని సంగతి ఉంటుంది అని దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి చెప్పండి? దేవుని మందిరంలో ఏం చేయాలి? వాక్యం వినాలి కదా, పాడితే పాటలు పాడాలి కదా, వాక్యం వినాలి కదా, స్తుతించాలి కదా, సాక్ష్యాలు అయితే సాక్ష్యాలు వినాలి కదా. ఇవేమి చేయకుండా మందిరంలో ఉంది కానీ ఆమె మనసు అంతా ఎక్కడుంది? ఇంటి దగ్గర భర్త మీదే ఉంది. పగ, కోపము, కుట్ర ఇవన్నీ పెట్టుకొని ఏం చేస్తున్నాడో చూడాలి, ఏం చేస్తున్నాడో చూడాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను అనుకుంటూ వాక్యం వినేది కాదంట. ఆ రోజు ఎందుకో తన భర్త గురించినటువంటి ఆలోచన మర్చిపోయి దేవుని యొక్క వాక్యాన్ని విన్నదంట ప్రియులారా. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో పడగానే వాక్యం మనల్ని ఏం చేస్తుంది చెప్పండి? వాక్యం మనల్ని కడుగుతుంది, వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది, దేవుని యొక్క వాక్యం మనల్ని విశ్వాసంతో నింపుతుంది, దేవుని యొక్క వాక్యం ప్రేమతో నింపుతుంది, దేవుని యొక్క వాక్యం తగ్గించుకునే మనసు ఇస్తా ఉంది, లోబడే తత్వం ఇస్తా ఉన్నది. అప్పుడు దేవుని యొక్క వాక్యము ఆమెను కడిగి పరిశుద్ధపరిచిన తర్వాత అన్ని విషయాల్లో సాదా సీదా ఆమె అయిపోయిందంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.